Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 23 అండి. డే 23 వెయిట్ చేసే ముందు డే 22 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డైట్ ఫుడ్ ఏం తీసుకున్నామని చూద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ చూద్దామండి. డే 22 వెయిట్ ఎంత ఉన్నాము అంటే 81.65 ఉన్నాము. అలాగే డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది కూడా చూద్దాము. చూసే ముందు ఇక్కడ చూసారా మరియు ఎలా ఆడుకుంటుందో. పొద్దున్న గుడ్డు తిన్నది, ఇంకా అది అరిగే వరకు ఆడుతున్నాడు బొమ్మలతో. అలాగే నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదండి, కొంచెం కోల్డ్ అలా నీరసంగా ఉంది. చెప్పాను కదా నిన్న రిలేటివ్స్ ఇంటికి వెళ్తామని చెప్పి అటు వెళ్ళాము. బాడీ కొంచెం స్ట్రెస్ అయింది, కొంచెం ట్రాఫిక్, చాలా నైట్ అయిపోయింది, వచ్చినప్పుడు 11 అయిపోయింది. ఇంకా పడుకుని లేచి అనమాట. ఇప్పుడే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వెయిట్ అయితే చూసుకుందాం, వీడియో అప్లోడ్ చేద్దామని ఇంకా తీస్తున్నాను. సో ఇప్పుడైతే మనం డైట్ ఫుడ్ చూద్దాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏం తీసుకున్నాను ఏంటి అని. ఇప్పుడు నా డైట్ ఫుడ్ ఏంటి అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏంటనేది చూద్దాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి సీడ్స్ తిన్నానండి. Sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds and black grapes తిన్నాను. వాటితో పాటు ఇవి ఈరోజు మా వారు వెజ్ ఫ్రైడ్ రైస్ చేశారు. చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. వెజిటబుల్స్ అన్నీ వేసి బాస్మతి రైస్తో చేశారన్నమాట. సో ఈరోజు అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ ఇది. ఇది నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. నేను మార్నింగ్ తింటాను కాబట్టి మధ్యాహ్నం చాలా తక్కువే తింటానండి. మీరు మరీ 3 పూటలు తినేస్తాను అనుకోవద్దు. సో ఇదండి ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్. లంచ్ ఇంకా స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏంటో చూసేద్దామండి. ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ చూద్దాం. ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి అన్నది. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఈరోజు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి, బ్రౌన్ రైస్ కాదు, బాస్మతి రైస్. అలాగే కొత్తిమీర పచ్చడి అన్నమాట, పచ్చడి చేశాను. సో కొత్తిమీర పచ్చడి, ఇంకా అందులో నంచుకోవడానికి వడియాలన్నమాట, ఇంట్లో చేసిన బియ్యం పిండి వడియాలు. ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ అండి ఈరోజు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ కూడా చూద్దాం. ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ ఏంటి అంటే ఈరోజు కీరా, క్యారెట్ తీసుకెళ్తున్నాను. వాటితో పాటు ఇంక బటర్ మిల్క్ అయితే తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే ఈరోజు బయటకు వెళ్ళేది ఉంది. అందుకే ఇంకా బటర్ మిల్క్ తాగేంత టైం ఉండదు. ఇంకా ఆఫీస్లోనే తొందరగా స్టార్ట్ అవుతాను, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉంది. సో అది. అలాగే ఈవినింగ్ వచ్చాక పాలైతే తీసుకుంటామండి. పాలు తాగేసి పడుకుంటామండి. డైలీ హార్లిక్స్ కానీ బాదం పౌడర్ కానీ కలుపుకొని తాగేసి పడుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా డైట్ ఫుడ్ మాట. సో ఇప్పుడు మనం చూద్దాం వెయిట్ తగ్గామా పెరిగామా లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నామా అన్నది.
ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అని. ఇప్పుడైతే మనం వెయిట్ అన్నది చూసేద్దాం ఎంత ఉన్నాము ఏంటి అని. నేనైతే 22 కదా డే 81.65 ఉన్నాను. ఈరోజు డే 23 అండి. ఎంత ఉన్నాము ఏంటని చూద్దాం. మేబీ పెరుగుంటానని చెప్పి నేను అనుకుంటున్నాను బాడీ స్ట్రెస్ అవ్వడం వల్ల. సో చూద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నా. ఇప్పుడు మా వారైతే దగ్గరకు వచ్చి చూపిస్తారు ఎంత ఉన్నానండి.
సో 81.9, 81లోనే ఉన్నాను కానీ కొంచెం పెరిగానండి. ఎంత పెరిగాను అంటే 250 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యానండి. ఏంటంటే బాడీ స్ట్రెస్ అవ్వడం వల్ల, నిద్ర లేకపోవడం వల్ల, అలా ట్రాఫిక్లో దానివల్ల పెరిగాను. సో ఏం ఫీల్ అవ్వదు, చూద్దాం రేపు ఎంత తగ్గామో పెరిగామా అన్నది. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like share and subscribe to my channel. Thanks for watching. See in the next video. Take care. Bye bye.